చెప్పు. ఇదిగో చెప్పు. ఇంకా డాడీకి హ్యాపీ బర్త్డే చెప్పావా? చెప్పలేదా? చెప్పేశావా? ఏమన్నారు డాడీ నిన్ను? Thank you చెప్పారా? లోకమ్మా, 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 ఆచవే బుచ్చవే క్యూట్ క్యూట్ ఫెలోసే చిటి ఆగ్. ఫోటో తీనా మిమ్మల్ని? ఫోటో తీనా? నవ్వుతావా మరి? ఎక్కడికి నువ్వు? ఇక్కడ పడుకో. అక్కడ రోబో ఉందమ్మా, అడ్డొస్తుంది. అదిగో తోసుకుంటూ వెళ్ళిపోతున్నావు నువ్వే.
సో ఇక్కడ ఏంటి అంటే గారెలకి పిండి రుబ్బడానికి పెట్టాను అనమాట. గ్రైండర్లో వేసాను, అది రుబ్బుతుంది. అండ్ కింద రోబో క్లీనప్ చేస్తుంది అనమాట. అందుకనే వెయిట్ చేస్తున్నాను. అది క్లీనప్ చేయడం అయిపోయిన తర్వాత ఇంకా నా work అనేది కిచెన్లో స్టార్ట్ చేసుకోవాలి. లోపల లోవిక్ లేచాడు, వాడు ఏం చేస్తున్నాడో చూడండి.
ఏం చేస్తున్నాడు లోవిక్ అన్న? Hi Lovik, good morning. Say hi friends to my YouTube channel. చెప్పు, చెప్పరా. ఏమేమి వేసావు నీ స్కూల్ బ్యాగ్లో? అదేంటిదిరా చూపించు.
Sandcastle. Sandcastle.
Sand క్యాసిలా?
No, sandcastle. This cartoons.
చూపి ఒకసారి ఎలాగో.
I don't know how this works.
మరి ఎందుకు చేసావు తెలియకుండా? టీచర్ని అడగాలి కదా how it works అని.
ఇగో.
సో లోవికి ఇప్పుడు సమ్మర్ క్యాంప్కి వెళ్తున్నాడు కదా, సో వాళ్ళకి ఎవ్రీ వీక్ ఒక థీమ్ లాగా పెడతారు. సో ఈ వీక్ వచ్చేసి స్పేస్ వీక్ అని చెప్పి పెట్టారు. సో ఇలా ప్యాకెట్లా ఇచ్చేస్తారనమాట. సో అందులో డిఫరెంట్ డిఫరెంట్గా ఒక నెంబరు, ఒక లెటరు అండ్ కలరింగు, పజిల్స్ ఇలా ఉంటాయన్నమాట. ఇవన్నీ ఇంట్లో కూర్చొని వాళ్ళు యాక్టివిటీలా చేసుకోవాలి. సో ఇదే హోంవర్క్ ఉంటుందన్నమాట. అదే జస్ట్ మీకు షేర్ చేస్తున్నాను. అమెరికా ముచ్చట్లో ఈరోజు ముచ్చట ఏంటి అంటే, సో ఇది June 18th మా హస్బెండ్ బర్త్డే అనమాట. ఇంకా ఆ రోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి గారెలు చేద్దామని అనుకున్నాను. సో నైట్ ముందు రోజే మినపప్పు అయితే 1 కప్ నానబెట్టేశాను. అది ఇంకా మార్నింగ్ లేచిన వెంటనే జస్ట్ నేను ఫ్రెష్ అయ్యాక ఇంకా బేబీస్తో కొంచెం సేపు ఆడుకొని, మీరు ముందు వీడియోలో చూసుంటారు. ఆ తర్వాత లోవిక్ నిద్ర లేచాడు. సో వారితో కొద్దిసేపు టైం స్పెండ్ చేసి ఈ లోపల కిచెన్ అంతా రోబో వేయించాను అనమాట. ఎందుకంటే క్లీనింగ్ చేసుకోవడానికి, అంటే నేను చీపురుతో ఊడవడానికి టైం లేదు. సో అందుకనే రోబో వేసేసారనమాట మా హస్బెండ్. సో ఇంకా నేను లేచిన వెంటనే ఫ్రెష్ అయ్యాక గారెలకి గ్రైండర్లో వేసేసాను, అది రుబ్బుతూ ఉంది. ఇంకా పైన కొన్ని పనులు ఉంటాయి కదా, అండ్ మార్నింగ్ మార్నింగ్ టైంలో కొంచెం ఏం work చేయాలి అనేది కొంచెం కన్ఫ్యూజన్ అయిపోతుంది. ఏ పని ముందు చేయాలి, ఏ పని తర్వాత చేసుకోవాలి అనేది కన్ఫ్యూజ్ అయిపోతుంది. ఎందుకంటే మధ్య మధ్యలో పిల్లలు ఏడుస్తూ ఉంటారు, అలా ఉంటాయి కదా. సో ఇంకా నేను గారెలకి పిండి గ్రైండర్లో వేసేసిన తర్వాత అది రుబ్బుతూ ఉంటే ఈ లోపల నేను కొంచెం క్లీనింగ్ work ఉంటుంది కదా, అది చేసుకొని, అండ్ ఈ మధ్యలో ట్విన్స్ కదా, సో వాళ్ళిద్దరిలో ఎవరో ఒకరు ఏడుస్తూ ఉండడమో, లేకపోతే ఒక బాబా పెద్ద పాప అయితే ఇక్కడికి వచ్చేసి ఎత్తుకోమని ఏడుస్తూ ఉంటుందన్నమాట. ఇంకా గారెలు అయితే కరెక్ట్గా వచ్చేసింది. నేను ఐస్ క్యూబ్స్ వేసాను గారెలు రుబ్బేటప్పుడు, అంటే ఆ పిండి రుబ్బేటప్పుడు. మీకు ఒకవేళ ట్రై చేయండి మీరు కూడా. ఐస్ క్యూబ్స్ వేసి మీరు పిండి రుబ్బి ఒక 5-10 మినిట్స్ ఫ్రిడ్జ్లో పెట్టారు అంటే చాలా అంటే చాలా ప్లఫీగా వస్తుంది. సో ఇప్పుడు నేను గారెలకి జస్ట్ మూకుడు పెట్టి ఆయిల్ వేడి చేయాలి కదా, అది చేస్తాను. అండ్ ఈ లోపల నేను ఆనియన్స్, పచ్చిమిర్చి, కొత్తిమీర, అల్లము, జీలకర్ర అవన్నీ పిండిలో వేసేసి బీట్ చేసేసి, ఆ తర్వాత అంటే అవన్నీ వెయ్యాలి కదా, సో వాటి కోసం అవన్నీ అక్కడ తీసుకుంటున్నాను అనమాట. సో ఫస్ట్ అయితే పిండిని ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఫ్రిడ్జ్లో పెట్టామనుకోండి కొంచెం సేపు అది అలా ఉంటుంది. సో మనకి గారెలు వేసేటప్పుడు చాలా అంటే చాలా టేస్టీగా ప్లఫీగా వస్తాయన్నమాట. మీరు ఎవరైనా ట్రై చేయకపోతే ట్రై చేయండి. అండ్ ఇక్కడేమో వాటర్ పట్టేసి అందులో ఎగ్స్ ఉడకపెడుతున్నాను. మధ్యాహ్నంకి ఎగ్ కర్రీ కానీ ఎగ్ బిర్యానీ కానీ లేదా ఏది అంటే work కూడా చేసుకోవాలి కదా, సో అందుకని చెప్పేసి ఏది పాసిబుల్ అయితే అది చేద్దామని చెప్పేసి ఫస్ట్ అయితే ఎగ్స్ ఉడకపెడుతున్నాను. ఇంకా ఇవేమన్నా ప్రిపేర్ చేసుకోవాలంటే కన్ఫ్యూజన్ అయిపోతుంది, అసలు ఏం చేస్తున్నానో కూడా అర్థం కాకుండా చేసేస్తున్నాను అనమాట ఆ టైంకి. ఇంకా చూసారు కదా, ఇంకా మూకుడు పెట్టాను, అది వేడెక్కిపోతుంది. అది వేడెక్కుతుంటే ఈ లోపల మళ్ళీ బేబీ ఏడుస్తుంది అనమాట. సరే అని మళ్ళీ బేబీకి పాలు కలిపి తీసుకెళ్తున్నాను. సో పాలు కలిపి తీసుకెళ్ళిన తర్వాత ఇంకా బేబీకి పాలు పట్టాలి కదా, ఆ పాలు పట్టేసి వచ్చిన తర్వాత మళ్ళీ ఇంకా మిగతా పని ఉంటుంది. ఇక్కడ ఆల్రెడీ మధ్యలో వదిలేసి వెళ్ళిపోయాను. అండ్ ఈ లోపల మా హస్బెండ్ బర్త్డే కాబట్టి స్నానం చేసి వచ్చేసారు. సో తన కోసం పూజ దగ్గర అన్నీ రెడీ చేస్తున్నాను. అంటే అగరబత్తులు, ఇంకా ప్రసాదము, వాటర్ అవి పెడతారు కదా దేవుడికి, సో అవన్నీ రెడీ చేస్తున్నాను. సో చూసారు కదా, మా హస్బెండ్కి అన్నీ రెడీ చేసి పెట్టి ఇంకా వెళ్ళి వెలిగించు అని చెప్పాను. అండ్ బయటికి వెళ్ళి పువ్వులు, ఫ్లవర్స్ ఉన్నాయన్నమాట, రోజ్ ఫ్లవర్స్, అవి కూడా కట్ చేసి తీసుకొచ్చాను అనమాట. సో తను ఇంకా అగరబత్తి వెలిగించి దేవుడి దగ్గర నైవేద్యం పెట్టి తీర్థం కూడా పెట్టేస్తారు. అంటే నేను అన్నీ అరేంజ్ చేసి పెడితే తను అక్కడ వెలిగించి పెట్టేస్తారనమాట. సో ఇంకా ఈ లోపల ఏదో ఒక పని ఉంటుంది, అంటే ఏదో కొంచెం ఆర్గనైజ్గా చేసుకుందాము అనుకునే లోపల ఇంకొక పని వచ్చేస్తుంది అనమాట. సో ఇక్కడైతే పువ్వులు తీసుకొని వెళ్ళి ఇస్తున్నాను. ఇంకా దేవుడికి అగరబత్తీలు అవి చూపిస్తున్నారు, వెలిగించారు కదా, సో ఆ ధూపం అంతా చూపిస్తున్నారు. ఇంకా ఫ్లవర్స్ అన్నీ పెట్టేశారు. ఈ లోపల ఇండియాలో వీడియో కాల్, ఇండియాలో ఫ్యామిలీ ఉంటారు కదా, వాళ్ళతో వీడియో కాల్ మాట్లాడుతున్నారు అనమాట. సో వాళ్ళు కూడా హ్యాపీ బర్త్డే అది ఇది అని చెప్తున్నారు. ఇంకా నాకు మాట్లాడడానికి టైం ఉండదు మార్నింగ్ టైంలో, ఎందుకంటే ఒక పక్క బ్రేక్ఫాస్ట్ చేయాలి, ఇంకొక పక్క ఏమో బేబీస్ ఏడుస్తూ ఉంటారు, ఇంకొక పక్క work కూడా చూసుకోవాలి. ఎందుకంటే 8 o'clock కల్లా లాగిన్ అయిపోయి వాళ్ళకి టీమ్స్లో గుడ్ మార్నింగ్ చెప్పాలి, లేకపోతే ప్రాబ్లం అయిపోతుంది అనమాట. సో అంటే ఎక్కరెన్స్ లాగా పడుతుంది. సో అదంతా ఎందుకు అని చెప్పేసి నేను ఎగ్జాక్ట్గా అంటే 8 o'clock లోపల ఏదైనా టైం పని ఉంటే అది ఆల్మోస్ట్ చేసేసుకుంటాను. ఇంకా 8 o'clock అవుతుంది అనగా గుడ్ మార్నింగ్ చెప్పి మంచి మంచిలో work చేసుకుంటూ ఇవి పనులన్నీ చేసుకుంటున్నాను. సో ఇక్కడ మూకుడు పెట్టాను కదా, అది కొంచెం వేడెక్కింది. ఇంకా వేడెక్కిన దాంట్లో ఆయిల్ పోసాను గారెలకు వేయడానికి. ఇంకా లోవిక్ కూడా లంచ్ బాక్స్ రెడీ చేసి ఇవ్వాలి. సో లంచ్ బాక్స్కి లోవిక్ కూడా గారెలు పెట్టేసి ఇచ్చేద్దాము అని డిసైడ్ అయిపోయాను అనమాట. ఎందుకంటే మళ్ళీ వాడికి స్పెషల్గా వేరే బాక్స్ రెడీ చేయాలంటే, వేరే ఐటెం రెడీ చేయాలంటే కష్టం అయిపోతుంది. అండ్ ఇక్కడ చూడండి 8 o'clock అయిపోయింది. ఇంకా నేను లాగిన్ అవుతున్నాను అనమాట. సో లాగిన్ అయినప్పుడు అక్కడ కొంచెం తడిగా అనిపించింది. ఇంకా తడిగా ఉన్న ప్లేస్లో కంప్యూటర్ పెడితే మళ్ళీ ల్యాప్టాప్ పాడైపోతుంది కదా, అందుకని ఇప్పుడు జస్ట్ టైం చూస్తున్నాను అనమాట. ఇంకా 2 minutes ఉందా, 1 minute ఉందా అని. ఎందుకంటే At least 1 minute to 2 minutes time ఉన్నా కూడా అది కొంచెం సేవ్ అయినట్టు ఉంటుంది. ఈ లోపల వేరే పని చేసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది అనమాట. ఒక్కొక్కసారి అసలు అయితే మార్నింగ్ టైంలో ఏం చేస్తున్నానో తెలియకుండానే మొత్తం ఏదో చేసేస్తాను. అంటే ఒక ఆర్గనైజ్డ్ వేలో చేద్దాము అని అనుకుంటాను, కానీ ఆ టైంకి హడావిడైపోయి ఏ పని ఏం చేయాలి, ఫస్ట్ చేయాలి, ఏ పని లాస్ట్ చేయాలి అనేది చాలా అంటే చాలా కన్ఫ్యూజన్ అయిపోతుంది. చూడండి, ఇక్కడ లాగిన్ అవుదామని చెప్పి ఇక్కడ ఉన్నాను, మళ్ళీ ఎక్కడికో వెళ్ళిపోయాను అనమాట. ఇలా ఏదో ఒకటి అండ్ లేదా బాబే అదిగో చూసారా, ఆ పాప ఏడుస్తుంది అని చెప్పి మళ్ళీ ఆ పాపని తెచ్చుకొని ఆ పాపకి ఎత్తుకొని లాగిన్ అవుతున్నాను అనమాట. సో అదేమో ఏడుస్తుంది. సో ఇలాగే ఉంటుంది మార్నింగ్ టైంలో. ఎంత హడావిడి ఉంటుంది అంటే అంత హడావిడి ఉంటుంది అనమాట. ఇంకా అది కొంచెం ఎక్కువ ఏడవదు చిన్నది, బట్ ఇది చిన్న పాప అనమాట. దీని పేరు లౌక్య. సో ఎక్కువ అయితే ఏడవదు, బట్ స్టిల్ ఒక్కొక్కసారి ఏడిస్తే మరి ఎత్తుకోవాలి కదా పొద్దున్న పూట. అందులో వాళ్ళు ఏంటి అంటే కొంచెం మార్నింగ్ టైంలో హ్యాపీగా ఉన్నారనుకోండి, రోజంతా హ్యాపీగా ఉంటుంది. వాళ్ళు కూడా మనల్ని ఎక్కువ విసిగించరు. అందుకని చెప్పేసి ఒకవేళ మార్నింగ్ టైంలో ఎక్కువ ఏడ్చినా ఇంకా ఎత్తుకుంటూ ఏదో ఒక విధంగా అలా మేనేజ్ చేసేస్తూ ఉంటానన్నమాట. సో ఇక్కడ చూడండి, ఎత్తుకోవాలి అండ్ work చేయాలి అండ్ నూనె కాగిందా లేదో చెక్ చేసుకోవాలి. ఇంకా బేబీ కొంచెం కామ్ అయిన తర్వాత ఈ లోపల నూనె కాగుతుంది అని చెప్పేసి ఇంక ఇక్కడ బేబీ పడుకుంటారు కదా ఇద్దరు బేబీస్, ఆ బేబీ ప్లేస్ అంతా క్లీనప్ చేసేస్తున్నాను అనమాట. వాళ్ళిద్దరిని ఇక్కడే పడుకోబెట్టేస్తున్నాం. ఆ కార్పెట్ మీద బ్లాంకెట్ వేసేసి కంఫర్ట్ వేసేసి అక్కడ పడుకోబెడుతున్నాం. ఎందుకంటే మధ్యరాత్రుల్లో వాళ్ళు పడిపోతాం అలా చేస్తున్నారనమాట. బెడ్కి అంతా ప్రొటెక్టర్స్ లాగా పెట్టచ్చు, బట్ స్టిల్ ఎందుకు కొంచెం టైంకి మళ్ళీ ప్రొటెక్టర్స్ అవన్నీ మనీ వేస్ట్ కదా. సో ఇలా అయితే కింద అయితే చాలా అంటే చాలా సేఫ్టీ ఉంటుంది అని చెప్పేసి ఇంకా కింద పడుకోబెట్టేస్తున్నాం. అండ్ ఇంకా నేను మళ్ళీ ట్రైపాడ్ దగ్గరకు వచ్చి జస్ట్ చెక్ చేస్తున్నా మొత్తం వస్తుందా లేదా అని చెప్పేసి. ఇంకా లోవిక్ చూడండి ఆ బేబీని ఎలా అంటే అలాగా. నేను యాక్చువల్లీ ఇక్కడ ఫాస్ట్ ఫార్వర్డ్ పెట్టాను, సో మీకు అందుకని వాడు ఏదేదో నొక్కేసి ఊపేస్తున్నట్టు అనిపిస్తుంది, కానీ వాడు అంతలాగా ఏం చేయట్లేదు. సో ఇంక ఇక్కడ నేను ఏంటంటే ఎగ్స్ అన్నీ అలా డైరెక్ట్గా వాటర్లో వేస్తే పగిలిపోతాయి కదా, అందుకని చెప్పేసి స్లోగా గేట్లో తీసుకొని ఎగ్స్ అన్నీ అందులోకి వేస్తున్నాను అనమాట. అంటే ఒకేసారి డైరెక్ట్గా వేసానుకో కింద పడి కొంచెం బ్రేక్ అయిపోయి ఆ లోపల ఉన్నదంతా బయటకు ఉడికిపోతుంది. అలా అలా నచ్చదు నాకు, అందుకని చెప్పేసి స్లోగా ఒక్కొక్కటి ఆ గిన్నెలో పెడుతున్నాను అనమాట. సో ఇంకా ఎగ్స్ అంటే అవి అలా పెట్టేసిన తర్వాత, అంటే వాటర్ కాగిని ఎగ్స్ వేసేస్తున్నాను. ఇంకా మీ ఎప్పటికప్పుడు ఏదైనా బయటకు తీసిన ఫ్రిడ్జ్లో నుంచి లేదా ఏదైనా వస్తువు షెల్ఫ్లో నుంచి బయటకు తీసినా నాకు ఎప్పటికప్పుడు అక్కడ పెట్టేసుకోవడం అలవాటు. సో మధ్య మధ్యలో చూడండి ఇలా work చేసుకుంటూ ఉంటాను. అంటే గుడ్ మార్నింగ్ చెప్పాక మెయిల్ చెక్ చేసుకోవడమో లేకపోతే లాగిన్స్ అవ్వాలి కదా, సో క్లయింట్ వాళ్ళకి లాగిన్ అవ్వాలి క్లయింట్ డెస్క్టాప్కి. సో అవన్నీ ఉంటాయన్నమాట. లాగిన్ అవ్వడము అండ్ ఓపెన్ చేసుకోవడం, అన్ని సాఫ్ట్వేర్స్ అన్నీ ఓపెన్ చేసుకోవడము, అట్లాంటివన్నీ ఉంటాయి కదా, అవన్నీ చేసుకుంటూ ఇంక ఇక్కడ పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, అల్లము అవన్నీ తరుక్కుంటున్నాను అనమాట. సో అవన్నీ తరిగేసి పెట్టుకుంటే ఇంకా ఒకసారి అంతా రెడీ అయిపోయిన తర్వాత ప్రస్తుతానికైతే గారెలు ఒక్కటే చేస్తున్నాను. ఆల్రెడీ పచ్చడి చేసి ఉందన్నమాట. అల్లం పచ్చడి కూడా అమ్మ ఇండియా వెళ్ళినప్పుడు చేసేసి పెట్టింది. సో ఆ అల్లం పచ్చడి ఇంకా పీనట్ చట్నీ రెండు చేసేసి ఉన్నాయన్నమాట. సో జస్ట్ ఓన్లీ బ్రేక్ఫాస్ట్కి అయితే గారెలు వేసి లోవికి లంచ్ బాక్స్లో కూడా ఆ గారెలు పెట్టి ఇచ్చేద్దామని డిసైడ్ అయిపోయాను. ఇంకా పిండి ఫ్రిడ్జ్లో పెట్టాను కదా, సో అంటే ప్రస్తుతానికి రుబ్బాను కదా, అది ఫ్రిడ్జ్లో పెట్టాను కదా, అదే ఇంకా నేను మొత్తం అన్నీ కట్ చేసుకున్నాక తీద్దామని ఆగాను అనమాట. ఇంకా ఫ్రిడ్జ్లో కొత్తిమీరను కరివేపాకను ఏదో ఒకటి ఉంటాయి కదా, అవన్నీ తీసుకొని వస్తున్నాను అనమాట. సో ఇక్కడ కట్ చేసుకోవడానికి చాలా టైం పట్టేసింది. అండ్ ఇంకొకటి ఏంటి అంటే మధ్యాహ్నం యాక్చువల్లీ నేను bagara rice, soya curry, eggs boil చేసి పెట్టాను కదా, అవి పెట్టేశాను. కాకపోతే అవి వీడియో తీయడం కుదరలేదు, ఎందుకంటే work చేసుకుంటూ మధ్యలో పిల్లలు లెగుస్తారు, వాళ్ళిద్దరిని చూసుకుంటూ వీడియో తీయడానికి ఛాన్స్ రాలేదన్నమాట. ఛాన్స్ రాలేదు. అండ్ వీడియో ఎక్కువ పెట్టుకోవాలి అంటే ఇలా ట్రైపాడ్ పెట్టాలి అంటే దానికి ఒక అట్లీస్ట్ ఒక 10 minutes 15 minutes time spend చేయాలి. సో ఆ టైంలో నేను ఇంకా వేరే ఏదైనా పనులు చేసుకుంటే నాకు త్వరగా అయిపోతుంది అనమాట. అందుకని చెప్పేసి నేను మధ్యాహ్నం వీడియో తీద్దాం, అట్లీస్ట్ వంట అయిపోయిన తర్వాత వీడియో తీద్దాం అనుకున్నాను, కానీ ఆ హడావిడిలో అంత తీయలేదు. అండ్ ఇక్కడ మీకు చూపిస్తున్నాను అనమాట. యాక్చువల్లీ ఆనియన్స్, పచ్చిమిర్చి, కొత్తిమీర, అల్లము, జీలకర్ర అన్నీ వేసేసి బాగా బీట్ చేసేసి పెట్టేశాను. సో బాగా బీట్ చేసిన తర్వాత ఇంకా పక్కన వాటర్ పెట్టుకొని ఇలా నూనె కాగాక ఇలా వేసుకున్నాను అనమాట. నా గారెల షేప్ అయితే ఇలాగే ఉంటాయండి. మీరెవరు దానికి వంకలు పెట్టద్దు. అంటే నాకు వచ్చినట్టు నాకు నచ్చినట్టు నేను చేశాను. సో ఇంక చెప్పాను కదా, అల్లం చట్నీ ఆల్రెడీ అమ్మ ఇండియా వెళ్తున్న ముందు చేసి పెట్టింది. సో అదే అల్లం చట్నీలో కొంచెం వాటర్ కలిపి చేసేసుకుంటున్నాము. అండ్ ఇంకా పీనట్ చట్నీ కూడా ఆల్రెడీ చేసి పెట్టేసి ఉంది. గారెలు అయితే చాలా అంటే చాలా టేస్టీగా వచ్చినాయి. అంటే ఒక్కొక్కసారి అస్సలు టేస్టీగా రావు, నాకు ఇంత టేస్టీగా అంటే ఇదే ఫస్ట్ టైం వచ్చింది. అండ్ ఇంకా ఈవినింగ్ టైంలో అనమాట, మధ్యాహ్నం అంతా నేను ఇంకా వీడియో తీయలేదు. వన్స్ గారెలు వేసేసి అంతా అయిపోయి లోవిక్ స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత అస్సలు నాకు వీడియో తీయడం కుదరలేదు. ఇంకప్పటికి 5:30 అయింది. 5:30కి బేబీకి ఫుడ్స్ పెడుతున్నాను అనమాట. సో బేబీ, ఇది చిన్న బేబీ, ఈ బేబీకి నేనేం ఫుడ్ పెడుతున్నాను <laughs> చూపిస్తున్నాను. సో దానికి ఏమో అది నచ్చలేదు, అందుకని ఆ ఫేస్ అలా పెడుతుంది అనమాట. సో చూడండి, అది అంటే ఓట్ మీల్ ఉంటుంది. ఓట్ మీల్లో వాటరు కొంచెం ఏంటి పాలపొడి అండ్ హాట్ వాటర్ కలిపి కొంచెం బేబీ మిక్సర్ ఉంది అందులో వేసేసి గ్రైండ్ చేసేస్తాను. సో 5:30కి పెడుతున్నాను. ఇంకొక బేబీ, పెద్ద బేబీ నిద్రపోతుంది. సో చిన్న బేబీ మెలకు ఉంది కాబట్టి నా వర్క్ కంప్లీట్ అయిపోయిందని చెప్పేసి ఇంకా ఈ బేబీకి నేను ఫుడ్ పెడుతున్నాను. ఆ తర్వాత ఇంకా లోవిక్ని కూడా మా హస్బెండ్ తీసుకొచ్చేసారు స్కూల్ నుంచి. స్కూల్ నుంచి వచ్చి ఇంకా మధ్యాహ్నం నేను బగారా రైస్ అది చేశాను కదా, అదే మా హస్బెండ్ లోవిక్కి ఫీడ్ చేస్తున్నారనమాట. వాడు తింటాడు, కాకపోతే ఏంటంటే వాడు ఇప్పుడు మనం 7 o'clock పెట్టించామనుకోండి, అది 9 o'clock 10 o'clock వరకు ఆ ట్యాబ్ చూస్తూ లేకపోతే టీవీ చూస్తూనో ఇదిగోండి ఇలా ఆడుకుంటూనో ఏదో ఒకటి చేస్తూ అస్సలు అంటే అస్సలు ఒక్క ముద్ద కూడా నోట్లో పెట్టుకోడు. వాడికి నచ్చితేనే అది నోట్లోకి వెళ్తుంది అనమాట. ఒకవేళ ఆ ఫుడ్ నచ్చలేదు అంటే ఇంకా మనం ఎంత మొత్తుకున్నా ఎన్ని గంటలైనా ఆ ఫుడ్ అలాగే ఉంటుంది. అందుకని ఇంకా ఫాస్ట్గా అయిపోతుందని మా హస్బెండ్ ఇక్కడ ఫీడ్ చేస్తున్నారు. ఇంకా మా హస్బెండ్ లోవిక్కి ఫీడ్ చేసేసే లోపల ఈ లోపల నేను మొత్తం కిచెన్లో క్లీనింగ్ వర్క్ ఉంటుంది కదా, డిషెస్ అన్నీ డిష్ వాషర్లో పెట్టేసి ఆ తర్వాత ఇక్కడ లివింగ్ రూము అవన్నీ క్లీన్ చేసుకొని బేబీస్కి స్నానం చేపించేస్తాము. స్నానం చేపించిన తర్వాత ఇంకా మేము పడుకుంటాం అనమాట. చాలా ఎర్లీగా పడుకుంటాము. ఇక్కడ లోవిక్ మాట్లాడుతున్నాడు, వినండి.
Comment and share the video.
Stay at the video.
Yeah.
Like, share, subscribe లేదా?
Oh, I forgot about that.
వెళ్ళిపోయావా? ఇంకేం మాట్లాడవా?
సో ఇదిగో ఇలా అల్లరి చేస్తూ ఫీడింగ్ చేస్తా. ఫీడింగ్కి అంటే మేమే చేస్తాము, అప్పుడప్పుడు మేమే చేస్తాము, అప్పుడప్పుడు వాడే తినేస్తాడనమాట. సో ఇంకా ఇక్కడ బేబీస్ కూడా అటు ఇటు తిరుగుతూ ఆడుకుంటున్నారు. సో ఇంకా మొత్తం చెప్పాను కదా, నా కిచెన్లో క్లీనింగ్ work అయిపోయింది. ఇంకా మొత్తం అంతా క్లీన్ అయిపోయింది. బేబీస్ని కూడా స్నానం చేపించేసాము. స్నానం చేపించాక వీళ్ళిద్దరు ఆడుకుంటున్నారు. ఎలా ఆడుకుంటున్నారు అనేది చూడండి.
అనమను అగో అంటుంది చూడు. ఆయ్ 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 ఆయ్. ఎందుకు ఇస్తున్నావు దాన్ని? ఇసిగిస్తున్నాడు. సరే ఇటు ఇచ్చే, నాకు ఇచ్చే, దా నా దగ్గరికి వచ్చే, దా నా దగ్గరికి రా, ఇటు ఇవ్వు నా దగ్గరికి, నా దగ్గరికి ఇవ్వు, దా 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 అమ్మో దా.